ఇక పదమూడు సంవత్సరాల నుండి పంతొమ్మిదవ సంవత్సరాల వరకు అది ఎలాంటి వయసు అంటే చాలా డేంజరస్ వయసు, అది చాలా డేంజర్. ఆ పదమూడు నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు అది మంచే కానివ్వు చెడే కానివ్వు దాన్ని చేసి తీరుతారు. ఏ వయసు నుండి? పదమూడు నుండి పంతొమ్మిది సంవత్సరాలు చాలా డేంజర్ వయసు. వారు మనం ఎంత చెప్పినా వినరు, అది తప్పే కానీ రైటే కానీ దాన్ని చేసి తీరుతారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక యవ్వన దశ ఎంతంటే ఇరవై సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు యవ్వన దశ. ఇక ఇక వృద్ధాప్యం, ముసలివారు అంటే యాభై దాటిన తర్వాత వాళ్ళు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతారు. యాభై సంవత్సరం నుండి అరవై, డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఇది మానవుని యొక్క పుట్టుక ప్రారంభించబడుతుంది. కొంతకాలం ప్రయాణించిన తర్వాత ఇక చావుతో ముగిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని వారలారా, ఇది మనుషుల యొక్క వయస్సు.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయి ఫస్ట్ నుంచి.
అయితే మరొకసారి మనం గుర్తు చేసుకుందాం. పసిపిల్లలు అనేది ఎప్పటి నుండి అనుకుంటాం మనము? పుట్టినప్పటి నుండి మూడు సంవత్సరాల వరకు పసిపిల్లలు. నాలుగో సంవత్సరం నుండి పన్నెండు సంవత్సరాల వరకు తెలిసి తెలియని వయస్సు, బాల్య దశ. నాలుగు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వరకు తెలిసి తెలియని బాల్య దశ. ఇక పదమూడో సంవత్సరం నుండి పంతొమ్మిదో సంవత్సరం వరకు చాలా డేంజర్, యమ డేంజర్. చెప్పింది వినరు, అది రైట్ అయినా తప్పైనా వారు వారికి ఆలోచన వచ్చిందే చేస్తారు, అది మంచి కానీ చెడు కానీ. ప్రియమైన దేవుని వారులారా, అది డేంజర్ వయసు. ఎక్కడి నుండి ఎక్కడి వరకు? పదమూడు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల వరకు. ఇక యవ్వన దశ ఇరవై సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు అది యవన దశ. ప్రియమైన దేవుని వారులారా, ఇక వృద్ధాప్యము, ముసలివారు, అది యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అరవై, డెబ్బై, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు, అది వృద్ధాప్యం దశ. ఇది మనుషుల యొక్క పుట్టుక ప్రారంభము. కొంతకాలము బ్రతికిన తర్వాత ఇక చావుతో ఈ యొక్క మనిషి పుట్టుకను చావుతో ముగింపు జరుగుతుంది. ఈ దినము ఈ వాక్యాన్ని మనము